హలో అందరికీ, welcome to Madhavi videos. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మేముండే అపార్ట్మెంట్ అసోసియేషన్ ఫామ్ అవడానికి ఎలక్షన్స్ని ఏ విధంగా నిర్వహించారనేది చూడండి. ఇంకా మేము ఈ అపార్ట్మెంట్కి వచ్చి టూ ఇయర్స్ అవుతుందండి. కానీ ఈసారి అసోసియేషన్ ఫామ్ అవడానికి ఎలక్షన్స్ నిర్వహించారని చెప్పాను కదండి. మరి అసోసియేషన్ అంటే అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్ మెంబర్స్ అందరూ కలిసి ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటే దాన్ని అమలు చేయడానికి ఒక ఐదు పోస్టులు ఉన్న మెంబర్స్ అయితే కావాలండి. దానికోసం ఎలక్షన్స్ అయితే నిర్వహించారు. ఇంకా ఇక్కడ మా వారితో పాటు ఫ్లాట్ మెంబర్స్ అందరూ కలిసి ఎలక్షన్స్ లో పాల్గొన్నారు. తర్వాత లాస్ట్ వీకే ఎలక్షన్ రిజల్ట్ అయితే అనౌన్స్ చేశారండి. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న ఈ ఐదుగురికి ఐదు పోస్టులకు ఎన్నుకోవడం జరిగింది. మరి ఎవరెవరికి ఏ పోస్ట్ వచ్చిందో చూడండి. ఇంకా ఫస్ట్ పొజిషన్ గా ప్రెసిడెంట్ గా మా వారిని అయితే ఎన్నుకోవడం జరిగిందండి. మా వారి పేరు చంద్రశేఖర్ గారు. ఇంకా మా వారు ఈ ఇయర్ జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ నెల డిసెంబర్ వరకు అపార్ట్మెంట్ అభివృద్ధికి కొన్ని పనులైతే దగ్గరుండి చేయించినందుకు అందరూ కలిసి సన్మానం అయితే చేశారు. ఇంకా మాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా మేము థర్డ్ ఫ్లోర్ లో అయితే ఉంటాము. మా ఫ్లాట్ నెంబర్ వచ్చేసి త్రీ జీరో వన్. ఇంకా నెక్స్ట్ పొజిషన్ వైస్ ప్రెసిడెంట్ గా దుర్గారావు గారు అయితే వచ్చారు. ఇంకా వీళ్ళు కూడా మేము ఉండే ఫ్లోర్ లోనే ఉంటారండి. ఫ్లాట్ నెంబర్ వచ్చేసి త్రీ జీరో త్రీ. ఇంకా నెక్స్ట్ పొజిషన్ ట్రెజరీగా సాయికృష్ణ గారు అయితే వచ్చారు. ఇంకా వీళ్ళు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటారు. ఫ్లాట్ నెంబర్ వచ్చేసి వన్ జీరో త్రీ. ఇంకా ఫోర్త్ పొజిషన్ వచ్చేసి సెక్రటరీగా బాలచంద్ర గారు అయితే వచ్చారండి. వీళ్ళు వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్ లో అయితే ఉంటారు. ఫ్లాట్ నెంబర్ వచ్చేసి ఫోర్ జీరో వన్. తర్వాత ఫిఫ్త్ పొజిషన్ వచ్చేసి జాయింట్ సెక్రటరీగా సంతోష్ కుమార్ గారు అయితే వచ్చారు. వీళ్ళు వచ్చేసి సెకండ్ ఫ్లోర్ లో అయితే ఉంటారండి. ఫ్లాట్ నెంబర్ వచ్చేసి టూ జీరో వన్. ఇంకా ఈసారి ఎలక్షన్స్ లో ఈ ఐదుగురు గెలిచిన సందర్భంగా మా అపార్ట్మెంట్ లో ఉన్న ఫ్లాట్ మెంబర్స్ అందరికీ కూడా ఒక చిన్న పార్టీ అయితే ఇచ్చారండి. ఇంకా ఈవినింగ్ కావడంతో వేడివేడి సమోసాలు, కచోరీలు, ఇంకా స్వీట్స్, అలాగే కూల్ డ్రింక్స్ అయితే సర్వ్ చేశారండి. ఇంకా పార్టీకి వచ్చిన అందరూ ఫ్లాట్ మెంబర్స్ కూడా మంచిగా ఎంజాయ్ చేశారండి. ఇంకా మాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఇలా ఈ పార్టీలో ఫ్లాట్ మెంబర్స్ అందరూ కూడా ఒకే దగ్గర చేరి ఇలా కలవడం మాకు కాస్త సంతోషంగా అనిపించింది. అందుకే మా సంతోషం మీతో కూడా పంచుకోవాలని ఈ వీడియోని అయితే తీసి ఇలా షేర్ చేస్తున్నాను. మరి చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. మా అపార్ట్మెంట్ లో ఏ విధంగా అసోసియేషన్ ఫామ్ అవడానికి ఎలక్షన్స్ అనేది నిర్వహించారనేది. మరి మీలో ఎంతమంది మాలాగా అపార్ట్మెంట్ లైఫ్ ని లీడ్ చేస్తున్నారని కామెంట్ చేయండి. అన్నట్టు వెళ్లే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ ఇచ్చి నా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.